అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఇష్టపడే అంశము కిటికీలు. బైబిల్లో ఏ సందర్భంలో ఏ కిటికీలు ఎవరి గురించి వ్రాయబడ్డాయో, వీటి ద్వారా దేవుడు మనకు ఏమి నేర్పించాలని ఇష్టపడుతున్నాడో ఈరోజు చూద్దాము. మొదటి కిటికీ యెహోషువ గ్రంథము 2వ అధ్యాయం 18వ వచనము. నీవు మమ్మను దించిన ఈ కిటికీకి ఎర్రని దారమును కట్టి నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ములను, నీ తండ్రి ఇంటి వారిని అందరినీ నీ ఇంట చేర్చుకునుము. ఈ కిటికీ రాహాబు ఇంటిలోని ఎర్రదారము కట్టిన కిటికీ. ఇది మనకున్న రక్షణ మాత్రమే కాదు, మనకు కలిగి ఉన్న తండ్రి ఇంటి వారందరినీ రక్షణలోనికి నడిపించడం మన మీద ఉన్న బాధ్యతను జ్ఞాపకం చేస్తూ ఉంది ఈ మొదటి కిటికీ. రెండవ కిటికీని మనం చూస్తే రెండవ సమూయేలు గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనము. యెహోవా మందసము దావీదు పురమునకు రాగా సౌలు కుమార్తెయగు మీకాలు కిటికీలో నుండి చూచి యెహోవా సన్నిధిని గంతులు వేయుచు నాట్యమాడుచున్న దావీదును కనుగొని తన మనస్సులో అతని హీనపరచెను. ఈ కిటికీ మనము భర్తను మన మాటలతో కాదు మనస్సుతో కూడా హీనపరచక శిరసయున్న భర్తను గౌరవించడం మనకు నేర్పిస్తుంది. ఎందుకంటే మీకాలు భర్తను హీనపరచుట ద్వారా దేవుడు మరణం వరకు మీకాలు గర్భమును మూసివేసెను. మూడవ కిటికీ దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనము. తన ఇంటి పై గది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. ఈ కిటికీ మనకు ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది. దానియేలు ప్రార్థన ద్వారా సింహముల నోట నుండి దేవుడు తప్పించాడు. నాలుగవ కిటికీ అపోస్తుల కార్యములు 20వ అధ్యాయం 9వ వచనము. అప్పుడు ఐతుకు అను ఒక యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రసంగించుచుండగా నిద్రాభారము వలన జోగి మూడవ అంతస్తు నుండి క్రింద పడి చనిపోయిన వాడై ఎత్తబడెను. ఈ కిటికీ మనము వాక్యము యొక్క ప్రాధాన్యతను గుర్తు చేస్తుంది. దేవుని వాక్యమును మనము ఎంతో మెలకువగా ఉండి వినగల చెవి కలిగి వినాలని తెలియజేస్తుంది. అప్పుడు ఈ ప్రవచన వాక్యములను విని గైకొను వారుగా ధన్యులమవుతాము. చూసాం కదా, బైబిల్లోని 4 కిటికీలు 4 విధాలుగా మనకు నేర్పిస్తున్నాయి. ఇంటి వారందరి రక్షణను, భర్తను గౌరవించడము, ప్రార్థన చేయడం, వాక్యమును వినడం మనకు నేర్పిస్తున్నాయి. Praise the lord.